Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో నిన్న వాళ్ళ ఇంటికి పోయినాం కదా, నైట్ వచ్చేవరకు కరెక్ట్ లెవెన్ ఫిఫ్టీన్ అయ్యింది. మేము అటు ఇటు మసలి వండుకునేసరికి పన్నెండు అయ్యింది. పిల్లలు కూడా అదే టైంకి వండుకోరు. అందుకే ఈరోజు పొద్దున్న లేట్గా లేచినాం. సిక్స్ థర్టీకి అలారం పెట్టుకున్నా, కానీ నాకు లేవు బుద్ధి కాలేదు. ఇప్పుడు సడన్గా లేచేస్తే టైం సెవెన్ అవుతుంది. ఇక నాన్న పాపను స్కూల్కి పంపించాలి కదా, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా మీకు బాక్స్ రెడీ చేస్తున్నాము. ఇంకా వాళ్ళు ఎవ్వరు లేవలేరు. క్రియాంశ్ కూడా నైట్ ట్వెల్వ్ వరకు వండుకోలేదు, మంచిగా ఆడుకుండు. కార్లో వచ్చేటప్పుడు వండుకుండు, మళ్ళీ లేచిందంటే ట్వెల్వ్ వరకు వండుకోలేదు. ఆయన కూడా ఇంకా లేవలేదు. అయితే నిన్న వెళ్ళేటప్పుడు సపోటా పండ్లు అందరికి ఇచ్చుకుంటూ పోయినాం కదా, మా చెల్లెని అడిగితే వస్తా అని చెప్పింది ఈరోజు ఇంటికి. సో ఇక ఆమె ఇంకో న్యూస్ ఏంటంటే ఆమె ప్రెగ్నెంట్. సో ఆమెకి కొంచెం బాగా కళ్ళు తాగిపోయాలి కాబట్టి ఈరోజు మా ఊరికి వస్తారు రమ్మని చెప్పినాము. అంటే నేను నార్మల్గా అనుకున్నా, నిన్న చెప్పినాం కదా ఈరోజు వస్తుందో రాదో, అంటే ఈ వీక్లో ఈ సండేలోపు ఎప్పుడన్నా రావచ్చు అని అని అనుకున్నా. కానీ నేను పొద్దున్నే ఆల్రెడీ మా చెల్లెకి ఫోన్ చేస్తే బాబు మేము నైన్ ఓ క్లాక్ వరకు వస్తాము అని చెప్పింది. అంటే నాకు కూడా తెలియదు. ఇక ఆమె కోసం అని చెప్పేసి కళ్ళు తీసుకురానికే పోతున్నాడు. ఇక ఆమె వచ్చిన తర్వాత ఇక ఆమె ఏం తింటుందో అది అడిగి ఇష్టంగా కొంచెం వండి పెడదాము. అసలు యాక్చువల్లీ ఈ పనులు ఫైవ్ ఫిఫ్త్ మంత్లో వేయాలి, కానీ ఇంకా ఎప్పుడైతే ఏందిలే తిననైతే తింటుంది కదా అని చెప్పేసి ఈరోజు రమ్మని చెప్పినాము. ఈరోజు మా చెల్లె వాళ్ళు వస్తారు, అందుకని చెప్పేసి ఇక కళ్ళు కోసం అని చెప్పేసి ఒకసారి కామెంట్ కూడా పెట్టిర్రు, అన్న కళ్ళు ఎందుకన్నా అట్లా కవర్లో తెచ్చుకున్న బదులు బాటిల్స్లలో తెచ్చుకోవచ్చు అని చెప్పేసి. మేము మా బాటిల్స్ ఈ కిటికీ వెనకాల ఉన్నాయి, కానీ మేము వెతకలేక నాకు ఈరోజు గుర్తుకొచ్చింది ఒక సంచి ఉంటుంది కదా, సంచిలో బాటిల్ ఉంటాయి కదా అని చెప్పి. ఇదిగా గిన్ని అన్న బాటిల్ ఉన్నాయి. ఇలా ఈయనకి కూడా ఇలాంటి రెండు బాటిల్ల నీళ్ళు పోసి పెడితే ఫోర్ లీటర్స్ వాటర్ తాగుతాడు మంచిగా. అప్పుడు
ఈడ పెట్టమన్నాడు
ఏ నా నా పేరు లేదు, నేను పెట్టా, నా పేరే లేదు ఈడ.
సార్. ఈయన పెట్టి పెట్టించుకురమ్మన్నా ఇప్పుడే.
అసలు ఎందుకు అది
ఆహ్వాన పత్రిక డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. ఇందు మూలముగా గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వార్డు మెంబర్లకు, విద్యా కమిటీ చైర్మన్లకు మరియు సభ్యులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, అధికారులకు, అనధికారులకు మరియు గ్రామ యువకులకు తెలియజేయముది ఏమనగా, తేదీ ఇరవై ఆరు తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భముగా ఉదయం ఎనిమిది గంటలకు పాఠశాల ఆవరణలో పతాకావిష్కరణ పతాకావిష్కరణ కార్యక్రమం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున అధిక సంఖ్యలో పుర ప్రముఖులు పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఆహ్వానితులు ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి గారు, గ్రామ సర్పంచ్ షైనద్ బేగం గారు, షైనద్ బేగం గారు, ఉప సర్పంచ్ లత గారు, మాజీ ఎంపీసీ చైర్మన్ బాలేష్ గారు, వార్డు మెంబర్లు. అరే నాకు ఏ పదవి లేదు కదా.
ఈడ పెట్టమన్నా నా సారు.
చారు ఇక్కడ కూడా ఉన్నాయి ఓ గ్రామ పెద్దల.
నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్కి వచ్చేసి గిన్నెనో గిన్నెనో ఏదో విధంగా అయిపోతాం మనం. ఇలా పెట్టాలా?
ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఇలా పెట్టు, గ్రామ
పెట్టు.
సాయమే నీకున్న గుణం.
సంతకం పెట్టడానికి కూడా చూడు.
గ్రామ పెద్ద సంతకాలు.
ఈరోజు ఎంత డేటు? ట్వంటీ ఫిఫ్త్ కదా.
అయ్యా రేపేనా?
ఆ, రేపే.
రేపే.
అయితే రేపు నాన్నగానికి హాలిడే ఉంటుంది.
పార్టిసిపేట్ చేస్తారా మంచిగా? అన్నీ మంచిగా జరుగుతున్నాయా?
చేస్తున్నాను, జరుగుతున్నాయన్నా.
మొన్న వచ్చిన స్కూల్కి సార్ తోటి మాట్లాడినా, ఉన్నారా మీరు ఆ రోజు?
ఉన్నాం.
అన్ని కార్యక్రమాలు అన్నీ చేసిరా?
చేసిన.
ఓకే ఓకే. సౌండ్ బాక్సులు వచ్చినాయా?
రాలే అనుకుంటా.
రేపు మేము పెట్టిస్తాం.
సరే.
ఓకే,
తిందామా బా?
తిందాం. అయితే రేపు గణతంత్ర దినోత్సవం సందర్భంగా యాక్చువల్లీ మొన్న స్కూల్ కాడికి పోతామని చెప్పినా ఒకరోజు వీడియోలో. స్కూల్ కాడికి పోయి సార్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అడిగితే వాళ్ళకు సౌండ్ బాక్స్ లేవట. లాస్ట్ ఇయర్ చెప్పినా కానీ ఈ ఇయర్ ఇప్పిస్తాం, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఈ ఈ ఇయర్ అయితే రెంట్కి పెడుతున్నాం మన నుంచి. వాళ్ళకు మంచిగా పాటలు పాడుకుంటూ డ్యాన్స్లు ఆడాలని చెప్పేసి, మంచి కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనాలని చెప్పేసి వాళ్ళకు సౌండ్ బాక్స్లు ఇప్పిస్తున్నాము. రేపైతే మనకు కూడా ఇన్విటేషన్ వచ్చింది కాబట్టి రేపు పొద్దున్నే పొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్ పోయి ఆడ ఆమె వాళ్ళ స్కూల్ కదా?
రేపు ఎయిట్ ఓ క్లాక్కి. రేపు నాన్నగాడు ఉంటాడు, నాన్నగారిని తీసుకో. నాన్నగానికి వాళ్ళకి హాలిడే ఇస్తారు కదా, ఇండిపెండెన్స్ డేకే హాలిడే ఇస్తారు.
అవునా, ఓకే ఓకే,
అంటే ఫస్ట్ క్లాస్ నుంచి పెడతారు, చిన్నపిల్లలు అని చెప్పేసి పెట్టరు కావచ్చు.
రైట్ రైట్. సో ఇక మాకు తెలిసి ఈ కార్యవర్గం అంటే గ్రామ పాలక మండలి ఈరోజు రేపటితోటి క్లోజ్ అన్నట్టు, మళ్ళీ కొత్తది అంటే అలా పదవి కాలం రేపటితో ముగిపోతుంది అందరి మొత్తం తెలంగాణలో అయిపోయిందిగా, సర్పంచ్ ఎలక్షన్స్ లేవుగా.
వాళ్ళకి ఎప్పుడైనా హాలిడే ఉంటుంది. ఎందుకు? అరే
దాని తర్వాత ప్లాన్ చేద్దాం ఏదో ఒకటి. ఓ దా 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 తినేసాం.
నడు ఇక తిన్నాము, మళ్ళీ వాళ్ళు వచ్చిర్రు అనుకో పని వెళ్తున్నాము అన్నారు.
ఏమన్నారు మీ చెల్లె వాళ్ళు? ఇప్పుడా తొమ్మిది గంటలకు వస్తా అని చెప్పారు.
అంటే ఇక ఆమె కొంచెం ఉంది ఇంట్లోనే వస్తున్నా.
కళ్ళెడ పెట్టు. ఓకే రైట్ దా. తాగితే అయిపోతున్నా, ఏ వద్దులే,
ఓ క్రియాంష్ ఇక ఇటు ఇజ్జోడు ఇక
ఓ మమ్మీ పిలుస్తుంది. నేను వెనక టవల్.
నడు తిన్నామా?
బయటికి వస్తే ఆయనకి కుక్కలు, కోడి పిల్లలు, కోళ్ళు బాగా కనిపిస్తాయి.
కోడి పిల్లలు గ్రీనరీ అన్నీ కనిపిస్తాయిగా, అందుకే అటు ఇటు చూస్తాడు.
ఉమ్.
క్రియాంష్ నాడు, క్రియాంష్ మీ నాన్న అన్నీ వేసుకుంటున్నట్టున్నాడు.
అగో వాళ్ళ ఇంటికాడ కోడి కనిపిస్తుంది, దాన్ని చూస్తుంది. పోమా.
నలుగురు తిందాం ఇక.
ఉమ్.
పొద్దు పొద్దున్నే స్నానం చేసిండు ఈరోజు.
మేమిద్దరం ఫ్రెష్ అప్ అయిపోయినాం ఈరోజు.
మేమిద్దరమే ఉన్నాం ఇంకా. నడు ఇక తింటే కొన్ని బట్టలు ఉన్నాయి, బాసాలు ఉన్నాయి.
నాన్నగాడు కూడా అయిపోయింది.
అవి బావేమో చేస్తా ఉన్నాడుగా. ఏం చేస్తున్నావు బావా?
మీకు ఎందుకు రిస్క్ అని చెప్పేసి అన్ని దగ్గర పెట్టేసినాం.
అబ్బా గుడ్ బై, మంచి పని చేసినావు.
దగ్గర కూర్చోరు, ఆకలి అవుతుంది తినేసేద్దాం.
అప్పుడప్పుడు ఇలాంటి మంచి పనులు చేస్తావు కానీ
అప్పుడప్పుడు ఆడు అప్పుడప్పుడు చేస్తూనే ఉంటా కానీ అగో
అవిటికి కాంటలతో కొడదాము. కింద ఒలికిపోతే ఏం చేద్దాము?
నేను నేను ఆల్రెడీ తక్కువ మొత్తం కొంచెమే పెట్టిన,
కాదు ఒలికిపోదు కదా.
ఏ ఒలికిపోదు ఇక. నేను ఆల్రెడీ ఇగో మూతలు చాలా లూజ్ పెట్టినా, ఇగో టైట్ పెడితే
ఒకసారి అన్న అంటే నా పెళ్ళి కాక ముందుకు మేము కొమరెల్లికో ఎడుకో పోయినాము, తీసుకొని వచ్చినాం కళ్ళు గిట్లనే బాటిల్లో పోసుకొని వచ్చినాం.
ఇంటికి వస్తా
సాయంత్రం ఇంటికి వచ్చే వరకు డబ్బాలు ఉబ్బుడు ఉబ్బినాయి. మా బాబాయ్ ఏం చేసిండు, బాబాయ్ తెలుసుగా ఆయనకి, ఆయనతో ఏ పొంగిపోతుంది డబ్బు ఉబ్బుతుందని చెప్పి మూత ఇప్పిండు.
దాన్ని
మూత కూడా ఇప్పలే, ఇంకా కొంచెం ఇట్లా అన్నాడు, మొత్తం పోయి స్లాబ్కి దాకి కింద ఒలికిపోయింది మొత్తం.
జస్ట్
నాకు ఇప్పుడు ఆ బాటిల్ చూస్తే నాకు అదే గుర్తుకొచ్చింది.
అందుకనే కళ్ళు మూతలు ఎప్పుడైనా స్లోగా తీయాలి, లేదంటే అట్లా టైట్ ఉందనుకో మెల్లగా కాటతోటి హోల్ కొట్టాలి మెల్లగా
అట్లా హోల్ కొట్టకుండా ఇట్లా సడన్ ఇప్పినాం ఒకటేసారి, డామ్ అని స్లాబ్కి వీలింది.
చేయొద్దు అట్లా.
తెచ్చుకున్న కళ్ళు మొత్తం కిందనే పోయింది.
ఇలా తాగుతూ తాగుతూ
నడుతుందాం పైగా.
ఓ కొత్త గిన్నె ఏమేసి తీసుకురు? ఎన్ని చీరలు వేసారు?
చీరలు ఏమీ వేయలే, నా ఇంటికి వేసి తీసుకున్నా.
నీ ఎంటికలకి ఇది వచ్చిందా? చీరలకు నీ ఎంటికలకు ఉన్న విలువ చీరలకు లేదా సప్న?
మరి మస్తు ఊసిపోతుంది నా జుట్టు,
పది చీరలు వేస్తే కనీసం టబ్బు, అది ప్లాస్టిక్ టబ్బు, ఇదైతే మంచిగా ఉంది, సూపర్ ఉంది ఇది.
మంచిగా ఉంది.
అన్నం వేసుకొని నీకు సూపర్ సెట్ అవుతుంది.
ఎప్పుడైనా అమ్మ అంటే అమ్మకనే కాదు కానీ ఏదైనా తీయాలంటే పెద్ద బేషన్లు ఉన్నాయి. ఈ చిన్న దాంట్లో అయితే మనం ఒక ఐదుగురం ఆరుగురం కూర్చొని ఇన్నన్ని అయినాయి.
ఇలాంటిది లేదు కదా. ఎన్ని ఎంటికలు వేసినావు
ఆయన చేతితోటి ఇట్లా పిసుకుతే ఇగో గిన్నె అయినాయి.
అంటే బాగానే ఇచ్చింది, గ్రేటే.
ఇంకా మస్తుగా ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్ద ఏమంటారు సిల్వర్ దాంట్లో కూడా ఉన్నాయి, కానీ అది చిన్నగా ఉంది.
ఇది బాగుందిలే.
ఒక ఇద్దరు ముగ్గురికి అవుతుంది. ఇదైతే మంచిది, మనం పిండి తీసుకొని ఇకనైనా దేనికి
అంటే ఎంటికలు కూడా ఏం తక్కువ లేవు, కిలో మూడు వేలట ఆ ఎంటికలు.
ఎంటికెలా ఏమో. ఇంకొకటి చిన్నది ఇంత ఉంది కూర గుండి, మనకు అది ఒకటే ఉందిగా, ఇంకోటి తీసుకుందాం అనుకుంటే ఇది
అవన్నీ ఉన్నాయి కదా తీ మనకు, ఇది ఒకటి లేదు కాబట్టి మంచి పని చేసారు. తినేద్దాం, ఆకలి అవుతుందా? తిన్న తర్వాత ముచ్చటిగా.
మంచిగా ఉంది కదా.
మస్తు సూపర్, మంచి పని చేసినావు నువ్వు. జీవితంలో చేయాల్సిన పని ఒక మంచి పని అంటే ఇది ఒకటే పని.
ఎందుకు ఇదొకటి, అవో చాయ్ గిన్నె ఒకటి, ఇంకొకసారి నాన్నగారికి చిన్నది టిఫిన్ బాక్స్ తీసుకున్నా స్కూల్ పోయేటప్పుడు.
నీ ఎంటికలే కదా?
నా బకెట్ కూడా ఇచ్చారు, బకెట్ వగిలిపోలే, నాన్నగారు వాడేసిండు ఆడికేసి
ఓ సూపర్. అవును.
టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. ఇక మన వాళ్ళు తిన్నట్టు ఇప్పుడే తిని నిమ్మలంగా బయట కూర్చున్నట్టు. బయటనేవరా
బయట
బా అనేది పన్నావా అన్న? ఎందుకు?
అట్లా.
ఏ రాత్రి నిద్ర లేదు కదా.
నాకు కూడా మస్తు నిద్ర వస్తుంది తెలుసా వచ్చేటప్పుడు. నైట్ లేట్ అయింది నిజంగా. రోజు పడుకున్న టైంకి బాగుంటా లేట్ పన్నామంటే
నిన్న నైట్ లేట్ అయ్యింది. మళ్ళా అన్న రోజు పొద్దున్న ఫైవ్ థర్టీకే లెగుస్తుండు, ఫైవ్ థర్టీ క్వార్టర్ టు సిక్స్కి ఎర్లీ మార్నింగ్ లేచి వాకింగ్కి పోతుండు.
అదే మంచిది అసలు. సిక్స్ లోపల లేవాలి.
మధ్యాహ్నం పూట మేము పని చేసుకుంటున్నాము, క్రియాంశ వండుకుంటుండు. మా పని అయిపోతే మేము కూడా వండుకుంటున్నాము. ఇల్లు సైలెంట్ ఉంటే ఎంత యాక్టివ్ ఉన్న మనిషికి కూడా నిద్ర వస్తుంది.
అంటే రోజు అట్లా అలవాటు చేసుకోరు. మరి ఈరోజు ఎందుకు పడుకోలే?
ఈరోజు సెలవులు వచ్చారు కదా,
చెల్లె వాళ్ళు వచ్చారా?
సెలవులు వచ్చిర్రు, ఇక తిన్నాము, తోటలోకి పోదామని చెప్పేసి అన్నం లేపిన. వాళ్ళు కూడా ఎప్పుడు చూడలేదుగా.
తోటలో పోదామా? తోటలో ఏముందా?
ఏ ఉట్టిగానే
తోటలో తో అంటే చూడనీకేనా?
ఉట్టిగా టైం పాస్.
చెట్లను చూడు, నీకు చెట్లను చూస్తే కూడా మంచి ఫీలింగ్.
చెట్లను చూడనీకేనా? అది కొద్దిగా నూకాలన్నా, మరి నూకితే కొద్దిగా ఇంకా ఇంకా సాఫ్ ఉంటుంది.
పప్పు
ఎటువైనా చెల్లె ఇట్లా
వాళ్ళ బయట నిల్చొని
బయట రా.
సంపు
ఆడ నిల్చొని
బాబా చందొచ్చిందా?
వచ్చింది.
ఓకే నువ్వు లోపలికి వెళ్ళి పెడుతున్నావు, అన్నాడు బయటకు వెళ్ళి పెడుతున్నాడు.
వద్దు పెట్టి అట్లా వస్తా నేను, ఈ లోపల పెట్టేసాను.
నువ్వు లోపలనే ఉంటావు. ఉన్నది ఎందుకు డోర్ ఎందుకు పెడుతున్నావు మరి?
ఎవరు ఉన్నాం కదా.
ఏం కాదు, ఎంత దూరం ఉంది మనకు.
అరే శేఖర్ ఈరోజు మిస్ అయినాను.
ఏంది ఏందన్నా అది
ఏం ప్యూర్ ఇచ్చింది తెలుసా రా బాబా, సూపర్.
కళ్ళ? ఆహా మరి లాస్ట్ తాగలేదన్నా, అదే తాగాలన్నా, అదే మంచిది.
రేపు మళ్ళీ హే అది తింటే మోషన్స్ అవుతాయి.
మరి అది అయితేనే మా కడుపులో ఏమైనా ఉంటే కొట్టుకోయేది.
సాప్ అవుతుంది.
ఏరా ఎడ కూర్చున్నావు? బాబాయ్ మీద కూర్చున్నావు.
మడ్డి మడ్డి తాగాలి.
మడ్డి తాగితేనే మంచిది.
ఏమైంది ఏమైంది ఏమైంది? పోదాం.
తాళం ఏడింది?
కొద్దిసేపే తాళమే వద్దు, డోర్ పెట్టేసి.
సేమ్ వస్తుందారా? సేమ్ వస్తుందారా?
ఇప్పుడు డోర్ పెట్టేసి గిడికే.
ఏ డోర్ పెట్టాను
గేట్ కాదు, ఫా ఫామ్ అవుతుంది.
ఇంకే ఆడ చూడు, డిఫర్ డి డి
లేదు.
అది నేను తీసుకొచ్చిన కదా సార్, నా ఇంతకుముందు.
కార్తాళం, కార్తాళం ఏడు ఉంటే ఆనే ఉంటుంది అది.
కాదు కాదు, నా బండి
బండికి ఉంది ఒకటి, ఒకటి బండికి ఉందా? రెండునే అవి తాళాలు. పాసరి
అమ్మ అమ్మ వాళ్ళ అమ్మ చూడంగా
చెప్పులు వేసుకొని వస్తా.
చెప్పులు వేసుకుంటావా? వేసుకో.
నా ఫోన్ ఏడుంది? తీసుకురా.
ఏంది ఇవి చేసిన చెట్లు పెట్టినా ఏదన్నా
మర్చిపోయినా. పొద్దున వాకింగ్కి వచ్చి వాకింగ్కి వెళ్ళి వచ్చి అట్టే మర్చిపోయినా.
ఉందా అలానే?
హైలైట్ ఏం తెలుసా?
ఇంకా అట్లా ఉంటా ఊరక పైసలు కూడా.
కాదు, టూ హండ్రెడ్ నోటు పొద్దున కళ్ళు కాడ ఇచ్చిన, సెకండ్ హ్యాండ్ కూడా పనికిరాదు అట్లా వేసారు దాన్ని.
ఎందుకు
ఇదే షార్ట్లో వేసారు, మూడు సార్లు ఉతికారు.
మనోళ్ళ?
అంటే మనం కూడా తీయలే మరి, అలానే ఉండే పొట్టు పొట్టు.
గదే మరి వాళ్ళు వాళ్ళు చేయరు, వాళ్ళు ఏమున్నా అట్నే ఉంటుంది.
మరి మనం ఏం చేసినాం?
నువ్వు కూడా తెలియదా?
పొద్దున చూసి అన్న అరే నిజంగా మొత్తం షైనింగ్ మొత్తం పోయింది దాన్ని. ఇక సప్న
ఏడ కళ్ళు కాడిచ్చినావా అది? పా.
పోమా
రెండు సార్లు పోతే ఏం చేస్తావు?
అరే బ్యానర్లు మళ్ళీ పడ్డారు నీ కింద, అవి కట్ చేయాలని చెప్తా, అందుకనే ఎప్పటి నుంచో చెప్తున్నా ఇట్లా.
నా కింద ఒకటే కట్ చేయాలి ఒకరోజు, ఒకరోజు కట్ చేయాలి చూసి.
ఈరోజే కట్ చేసి అయిపోతాయా?
ఈరోజా
బ్లేడ్ పెట్టి కట్ చేసి మర్చేసేటట్టు దేనికైనా పని చేస్తుంది బ్యానర్లు, ఒడ్ల మీదకైనా దేనికైనా కానీ. ఇవి పడ్డా కొద్దిగా రౌతులు కూడా పడ్డాయి వీళ్ళ మీద.
సామాన్ రోడ్ల మీద చేస్తారా లాస్ట్?
మరే తీసేయాలి వీటి నుంచి. ఉన్నది అటు పట్టు శీర్ష లేపుదాం.
ఏడు ఇన్నే చేసిరా ఆ రోజు బర్త్డే?
ఆ లాస్ట్కి చివర్లో
నేను పెడతా తీరా, నేను పెడతా తీరా, నేను పెడతా తీరా.
పట్ ఒక్కరు రాదన్న అది.
ఈ ఫోటో మంచిగా
అది హోల్ పడ్డది ఆల్రెడీ. అది ఇప్పటికి నాలుగు సార్లు పడవచ్చు నాకు తెలిసి, నేనే నాలుగు సార్లు చూసిన బ్యానర్ కింద పడంగా.
అవునా? మరి కట్ చేయాలి అది.
అదే ఈరోజు కట్ చేద్దామని చెప్తున్నా అందుకనే.
చలో కట్ చేద్దాం.
అంత దూరం
అరే ఈడ కూడా కాసింది కానీ ఇది ఇంకా టైం పడుతుంది.
ఇంకా టైం పడుతుంది.
కొద్దిగా లడ్డు అయింది, ఇంకొద్దిగా లడ్డు కావాలన్నమాట. అది
డ్రాగన్ ఫ్రూట్ కావాలా ఇంకా?
అవుతుంది
డ్రాగన్ ఫ్రూట్ టైం పడుతుంది. చెట్లు చిన్నవి డ్రాగన్ ఫ్రూట్స్ ఇగో.
ఇంత సైజ్ వస్తుందా?
ఇది డ్రాగన్ ఫ్రూటే కదా, టైం పడుతుంది వీటికి.
ఓ అది దానికి.
ఏవి డ్రాగన్ ఫ్రూట్స్ రానికా?
డ్రాగన్ ఫ్రూట్ దానికి
టైం పడుతుంది, టైం పడుతుంది.
డ్రాగన్ ఇప్పుడు రావు, ఇంకా టైం పడుతుంది.
దానికి సీజన్ ఉంటుందా ఏమన్నా?
ఇగో ఇవి కంప్యూటర్
ఒకటి రెండా
వావ్ పండేనా?
పండే పండింది. ఓకేనా?
అవతల
ఎప్పుడో ఒకసారి
ఇంకొకటి ఉన్నట్టుంది.
కూడా ఇంకోటి ఉంది.
దీనికి మందు కూడా కొట్టాం, స్వచ్ఛమైంది. ఇగో చందుకోటి నీకోటి.
నాకేనా
అబ్బా
తినేసి
ఇవి రెండు ఇంకా పండలే.
అది ఆ మూడు మూడు అవుతాయి.
రేపు రా మళ్ళా,
రేపటికి మా రేపటికి మళ్ళీ అవుతాయి.
మళ్ళీ రేపు రావాలి.
రేపు మళ్ళీ అయితే ఇవి రెండు మక్కుతాయి. రేపు ఇవి మూడు మక్కుతాయి.
కానీ ఎక్కువ తినొద్దు అంటారు.
ఒకటే తిను ఇప్పుడు ప్రజెంట్.
ఎందుకు మంచిగా అవి?
ఒకటి తిను, వారం వారం
ఒక్కటి తిను, ఒక్కటి తిను.
ఒక్కటి తింటా, వారం వరకు ఉంటుందా
తర్వాత ఒకటి తిను మళ్ళా.
ఇవి అది కూడా ఉందన్న గత్ గుల్ల
ఇది?
అది ఒకటే ఉంది, ఇంకోటి గాడ ఒకటి ఉంది, ఈడ ఒకటి ఉంది, అంతే.
ఇది కూడా పూత పెట్టింది. పొప్పడి పండే దొరుకుతలేవు. ఆ పొప్పడి పండు తినరా అన్న?
తినొద్దు.
నేను ఏం చెప్పినా నిన్న తీయమని చెప్పిన.
ఇంట్లో వదినే,
మా బావ నాకు ఇచ్చిండు.
ఏది
కొబ్బరి పండు
ఇంట్లో పొప్పడి పండు
అది యాక్చువల్గా
అనే ఉంది, అట్లనే ఉంది,
తిన్నావా తిరుచా?
లేదు, క్రియాన్స్ రెండు సార్లు పడేసి పగల కొట్టిండు.
అది అట్లనే ఉంటుంది. లే లే, అట్లనే ఉంటుంది, లేకపోతే ఖరాబ్ అయిపోతుంది అంతే.
పగల కొట్టిండు.
రాత్రి అయినా అయిపోతుంది దాన్ని మంచిగా.
నేను అందుకని నేను ఏం చెప్పినా, నేను అది ఈ ఎవరన్నా తింటారు మనం తినకున్నా అని చెప్పిన. ఈ ఈ డెడ్ విత్తికి
నేను ఇప్పుడు కొట్టినా వద్దా అన్న?
ఎవరు
నిన్ను కొడుతున్నాగో
అలసంటి పనులు చేయలే.
ఇప్పుడు చేస్తుండగా.
తినకపోతేనే ఒక దెబ్బ ఇట్లా అంటుండే కానీ
ఇప్పుడు తినకపోతే అన్నాడుగా.
గంతే. నాకు నాకు తిట్లైనా ఏమైనా అది ఒకటే విషయంలో వాడికి.
తిండి విషయం మాత్రమే
అబ్బా మళ్ళా జామ్ అయింది కానీ అంతా. ఇది రోజు నూకినా పడతట్టుంది ఇది.
అంతే పడుతూనే ఉంటుంది.
బాదం కాయ
రిహార్సల్ చేస్తున్నట్టు స్కూల్లో.
స్కూల్ డ్యాన్స్ చేస్తారు. చీపురు కట్ట ఖరాబ్ అయింది, కొత్త చీపురు కట్ట కట్టాలి ఈడ.
ఇదేనా ఫామ్ హౌస్ లో రూము?
ఇదే ఇంకా లోపల పోనీకి లేదు ఇక.
అరే రూమ్లో లైట్ ఆన్ ఉందన్నా?
ఏ లేదురా, అవన్నీ బంద్ చేయ ఒకసారి.
ఆన్ ఉంది. నేను రాత్రి చూసిన వచ్చేటప్పుడు. ఇది రివర్స్లో ఉంది. ఇగో ఈ స్విచ్ బంద్ చేయాలి. ఇది ఈడ ఈడ వస్తుందేమో.
అట్లా తినద్దే, లోపల ఇట్టుంటుంది సంపు.
సిరిసా ఇగో బాదం, నీకు బాదం ఇష్టంగా రౌతుతో కొట్టుకో ఇక అది.
ఇది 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 కూడా తింటారు తెలుసా? ఇంకా అడగలేను.
ఈడ వేసినా కానీ లేవు.
ఏవి గడ కుప్ప కుప్పనాయి
ఈడ రాళ్ళు ఉండగా రాళ్ళు రెండు దాపెట్టి పోతుండే గీ చెట్ల కాడ.
పొయ్యి కింద పెట్టినాయి అవే రౌతులు.
పొయ్యి కింద పెట్టినాం రా,
అజ్జా
అవును ఉన్నాయి, రెండు రౌతులు ఉన్నాయి.
ఆ పొయ్యి అని చెప్పి పొయ్యి కింద పెట్టినాం.
అవి అవే రాయలు.
లేవు అనుకున్నా నేను అప్పటి నుంచి.
ఇగో గిన్ని కనమున్నాయి బాదంకాయలు.
దింపినాం, ఆ బయట
తీసుకోవాలి.
నువ్వు ఎన్ని అంటే అన్ని కొట్టుకోవచ్చు. రౌతులు కావాలా నీకు? ఇగో ఈడ పొయ్యి కాడ పెట్టినాం. రెండు ఉన్నాయి శిరీష, రెండు కావాలా? ఇగో నీ రౌతులే ఇవి.
సమ్మర్ వరకు వచ్చేస్తాయి.
సమ్మర్ ఫుల్ వస్తాయి.
అప్పుడు మళ్ళా రండి.
ఏంటి
మ్యాంగోస్
మ్యాంగో
మ్యాంగో? అవును ఆల్రెడీ పూత స్టార్ట్ అయింది కదా. ఈ సమ్మర్లో వస్తాయా?
ఇది కొడతా వచ్చిందా
ఉగాది ఉగాది టైం వరకు
ఈ సమ్మర్లో వస్తాయి కదా అవి.
ఇప్పుడు ఉగాదికి వస్తాయి ఇక.
ఉగాది కావు మనం
అక్క?
ఆహా పల్కి ఏం కదా అది. అరే మంచిగా ఉంది ఇది.
ఏ మొత్తం తీయలే,
అది బక్కగా ఉంటుంది రా అందులో.
మొత్తం మొత్తం
బక్క ఉంటది.
దీనికన్నా మనం పొద్దుగాల తినంటే మంచిగా ఉంటాయి కదా.
పొద్దున్న తినేటి అయితే మంచి హైబ్రిడ్
అవి హైబ్రిడ్, లోకల్.
హైబ్రిడ్ లోకలే బాగుంటుంది.
దానికి ఇది అంతా ఉండదు మామ.
అది తీసేస్తుంది రెడీగా.
ఇంకోటి ఇవ్వాలా?
ఏంటి ఆ కుప్పు ఉంది ఆడ, గిన్నె ఉంది కుప్ప.
అదే అటు
ఇక
ఏడున్నాయమ్మ కుప్ప?
ఇగో ఇట్లా ఈ టేస్ట్ చూడు, నువ్వు రెగ్యులర్ బాదం చూడు, ఇది చూడు.
ఇది తిన్నా నేను
ఇది తిన్నావా?
స్కూల్ ఉన్నప్పుడు తిన్నాను చెప్పలే.
ఆహా, ఆ స్కూల్ టేస్ట్ వేరు, ఇప్పుడు టేస్ట్ వేరు.
ఆ స్కూల్ ఉండే మన స్కూల్లో, మా స్కూల్ ఉన్న మస్తు కొట్టుకొని తిన్నావు అవి.
తింటావా సప్న?
అయ్యో క్రియాంశ చూస్తుండు, క్రియాంశి కొట్టేసా.
పట్టుకొస్తాం.
నువ్వు పట్టుకొచ్చినావు మళ్ళీ అవి కొట్టుకుంటూ కూర్చున్నా నేను ఇప్పుడు.
ఎందుకో
వచ్చినప్పుడల్లా ఒక్కటన్నా అట్లా కొట్టాల్సి ఉంది.
అమ్మ
పై వెనుక పంపర్రి.
పోదామా?
అరే జాంపాలు ఉంటాయి తన.
నువ్వు కొడుతున్నావు అక్క. అయ్యో అయ్యో అయ్యో.
ఓ వదినే కింద లో ఆ లోపల మొత్తం పొట్టు పొట్టు అయిపోతుంది.
నీకు కొట్టరా సప్న, నీకు కొట్టరాదు.
సపోటాలు తెంపిరా ఆల్రెడీ?
తెంపినాం నిన్న, నిన్న తెంపే తీసుకోపోయినా.
మంచిగా ఉన్నాయి మళ్ళీ పెద్ద పెద్ద.
ఏ చిన్నయిరా ఇవన్నీ.
ఇంక అంటే ఇంతగానే పెద్ద తెంపిరా మీరు?
మరి నిన్న మొత్తం పెద్ద సైజే తెంపినాం
గ్రేటే. ఎవరు తెంపిరానా?
మేమే.
నువ్వు వచ్చినావా? జాంపాలు తెంపిరా?
ఏ తెంపలే.
అరే గడ్డి కోస్తున్నట్టున్నా మామ.
కోస్తు
వా మంచిగా ఉందని ఇప్పుడు దునిపోయిన అవసరం కూడా లేదు ఇక. మంచిగా మంచిగా నీళ్ళు వస్తున్నాయి.
జాంపాన్ తెంపిందా లేదా మరి మామ?
అరే పచ్చి ఉందన్న అది చూసిరారు కింద జర. బోర్ పొద్దుంతా నడిచింది ఎలా?
ఇంతకుముందుకే పోయింది కరెంటు. నీళ్ళు ఉంటాయి, నీళ్ళు ఉంటాయి
అదే అంతటి నీళ్ళలోనే.
ఇది పనసకాయ చెట్టు కదా ఇది
జాంపాలు లేనట్టున్నాయి కదా?
లేవా?
లేవు, ఒక్క షర్టు కానీ పడతలేదు.
ఏ ఉంటాయా మామ ఇట్లా తెంపినా.
ఏ మామ ఆందాక పోడు. రెగ్యులర్ ఎప్పుడు వచ్చినట్టు జాంకాయలు ఈడ.
ఉన్నట్టున్నాయి దానికి అగో కొన్ని ఉన్నాయి చిన్న చిన్నవి.
ఉంటాయిరా, ఉంటాయి ఉంటాయి.
చిన్నవి కానీ పెద్దవి లేవు.
ఈ దగ్గర పోయి మనం పరిశీలిస్తే
అయితే జాంకాయ స్టార్టింగ్ స్టేజ్లో గిట్ల వస్తుందన్న.
లోపటేమున్నాయి
ఇవన్నీ జాంకాయలే. మంచిగా ఉన్నాయి ఇట్లేగో పడుతున్నట్టున్నాయిగా.
ఆ?
పడుతున్నాయి కానీ వాటర్ ఎక్కువ అవుతున్నట్టుంది.
వాటర్ ఎక్కువ అయితే ఏమైతే పూతొచ్చి ఖరాబ్ అవుతుందా?
ఇగో ఇట్లా అవుతుంది. ఇగో ఇది ఇది పొజిషన్
పోతే కాయ కాసి
అరే
పోతుంది
బావా, అంతే ఉంటాయా కాయలు?
ఇట్లా అవుతుంది. ఏంటిది పనసనా?
పెద్దగా అవుతుంది కదా
ఇంత పెద్దగా అవుతుంది.
రామ్ చిప్పలకాయ.
ఇవి, అవే కదా కాయలు.
అదే అదే
అవే ఇంత పెద్దగా అవుతాయి.
ఆ, ఆ.
మస్తు ఉన్నాయి, చాలా ఉన్నాయి కానీ వాటర్ ఎక్కువై పెరుగుతూ పెరుగుతలేవు.
అవి ఉంటలేవు కానీ అయితలేవు కదా. అవి ఏదో తిప్పల పనులు రాస్తారు.
రామచిప్పలకాయ,
రామ్ చిప్పల పాయలు అవి
అక్క
సీతారామ ఫలం.
ఉన్నాయా కాయలు దానికి?
ఉన్నాయి.
ఉన్నాయి
ఎండిపోయినాయా?
నువ్వు తింటావా సంపూర్ణ?
కాయబోదాలు ఎట్లా తింటారు బావా?
ఇప్పుడు కాలే కానీ అది ఏది సేమ్ చిప్పలకాయలు అంటారు, అది వాటిని అంటారు.
ఎట్లా సేమ్ సీతాఫలం ఎట్లా తింటారు అట్లా తింటారు.
కాకపోతే నేమ్ ఒకటి డిఫరెంట్.
అది ఇది రెండు సేమ్.
రామ్ చిప్పలకాయ అంటారు.
బాగుంటాయి అంట.
తెస్తున్నావా అన్న?
తెద్దాం.
అయిందా అది?
మన ఇంటికి తెంపుకొచ్చిన కానీ మక్కలేదు.
ఇది ఎప్పుడవుతుందో మరి ఎట్లయితుంది?
టైం పడుతుంది అది.
పండు మక్కుతుంది.
దీన్ని చెట్టు మీద మక్కుతుందా?
పండు మాకు
చెట్టు చెట్టు మీద కూడా మక్కుతుంది, అల్లా పెట్టినా మక్కుతుంది, గడ్డిలో బియ్యంలో.
అదే ఇంటికి తెంపుకోండి నేను.
అయితే అదొకటి తెంపు మరి.
ఇది తెప్పించేద్దాం సంపూర్ణ మక్క పెట్టుకుని తింటాం. ఈ సైజే కదా, ఇంతకంటే పెద్ద అవుతుంది.
అంత అంత
ఇవి
ఏ సైజు?
కొంచెం పెరుగుతుంది కానీ అది మనం రెడ్ చూసుకోవాలి.
అయినట్టేనా అది?
రెడ్ అయింది ఆల్రెడీ.
తెంపు అయితే
చెప్పుదాము సంపూర్ణ.
ఆ కట్టె కట్టిరు కట్టిరు.
కట్టెతో రావాలి. అయ్యా
అదే గీడికి ఇస్తే అయిపో.
Sampoorna for small gift.
Sitarama ఫలమా?
అదే సీతారామ పొలం అది.
ఇంకో మూడు నాలుగు ఉన్నాయి.
కాంతి ఉన్నది.
తవ్వలేకుంటే దాన్ని అంత సాఫ్ చేసుకోవాలి.
ఎప్పుడు పనులు?
ఇప్పుడు కాదు, పండు మక్కిన తర్వాత.
పండు మక్కినాక తినాలి, ఇప్పుడు కాదు.
ఆ బియ్యం చేస్తే అయిపోతుంది.
ఆ బియ్యం వేసేసి చూస్తుండు.
సీతాఫలాలకి ఇట్లా చెప్తుంటే నువ్వు
ఫస్ట్ టైం కాదు, సేమ్ గో చిప్పలకాయ లానే ఉంటుంది. అయ్యా మనకు ఆ ఎంట్రన్స్లో ఒక చెట్టు గూల్పోలే, ఆ చెట్టు ఇదే కాయ.
మేము మేమిద్దరం అయితే ఫస్ట్ టైం ఈ ఫ్రూ అంటే ఇన్
వింటున్నామో చూస్తున్నాము.
ఎప్పుడు చూడలే అవి, సేమ్ సీతాఫలం లానే ఉంటుంది.
తెలియదు కూడా మాకు ఈ పండ్లు.
మస్తు ఉంటే టేస్ట్. మేము చిన్న ఉన్నప్పుడు తిన్నాము అవి ఇట్లను. గీ కాయ నాన్న, ఏం కాయ ఇది?
అది జ్యూస్ చేస్తారట్రా.
జ్యూస్ చేస్తారా?
నేను ఒక దగ్గర ఫామ్ హౌస్ పోయినుంటి, ఆడ చెప్పారు చాలా కాస్ట్లీ అట అది.
కాస్ట్లీయా? మన దగ్గర ఉన్నాయి కదా మస్తుగానే.
మన దాంట్లో ఫస్ట్ అయితే ఒకటే పెరిగింది కదా మరి.
మన కాడ కాయలు ఉన్నాయి కానీ దాన్ని యూజ్ చేయరు వాళ్ళు.
కూడా చూపించిన
తెంపినాయా? ఏం పైద ఎవరికి ఇవ్వలే నువ్వు.
వాళ్ళు పెట్టుకుంటారేమని ఇంటికి తీసుకొద్దామని పెట్టిన, ఇక్కడ పెట్టిన అవి ఇన్నే ఉన్నాయి, మర్చిపోలే, అవి ఆడనే ఉన్నాయి.
అనే మర్చిపోయాను. ఫోన్ వచ్చింది బేట, మరి ఎట్లా మర్చిపోయాను?
ఫోన్ వచ్చింది, అటు నుంచి అటు వెళ్ళిపోయినా నేను.
అది అట్లా ఉంటుంది మనతో.
ఇప్పుడు తోటలోకి వచ్చినందుకు సంపూర్ణ నీకు ఒక మూడు ఫ్రూ ఫ్రూట్లు దొరికినాయి.
బనానా, సీతాఫలం
రెండు బనా దొరికింది, ఇంకోటి జామకాయలు దొరకలే అన్న, పెద్దవి చిన్నవి చిన్నవి దొరికినాయి.
ఇగో ఇగో
చిన్నవి దొరికినాయి కానీ చాలా పెద్ద సైజు వస్తాయి.
చాలా పెద్ద సైజు వస్తాయి అసలు.
ఇది బాగుంది.
ఆ చిన్నది బాగుంటుంది,
తినేసి తినేసి బాగుంది చూడాలి, చాలా బాగుంది,
తినేసి
చిన్నది బాగుంది.
చాలా బాగుంది. ఏం చేస్తున్నావురా? ఏం అవుతున్నావురా? Smile star, smile star.
ఒకసారి తింటున్నాను తెలుసా, మస్తుగా ఉంది.
తినలేకపోయినా బాబా అయితే తెంపినాయి.
ఇంటికాడ కూడా జామ చెట్టు ఉండే.
అత్తమ్మ వాళ్ళ ఇంట్లో
వైట్
మంచిగా ఉందా? వావ్.
వైట్.
fresh pure white milk milk జామకాయ.
pure వైట్గా ఉంది అది, మస్తు ఉంది, fresh ఉంది.